హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome back to our channel Devi Paramesh vlogs. ఈ రోజు వీడియోలో నేను స్వామివారికి పూజ ఏ విధంగా చేసుకున్నానో అలాగే మిగతావన్నీ మీకు ఈ వీడియోలో అయితే చూపించేస్తున్నానండి. సో మనం సాటర్డే కదండి పూజ, ఇది సాటర్డే రోజు మన వెంకటేశ్వర స్వామికి ఐదు దీపాలతో పూజ చేసుకొని ఆ స్వామివారికి తులసిమాల సమర్పిస్తే చాలా మంచిది. సో మనకి అంత అయితే లేదు కాబట్టి ఉన్నంతలోనే తులసి దళాలనైనా సమర్పించుకున్నానండి నేను. సో ఈ విధంగా, సో మీరు ఏ విధంగా చేసుకున్నారో నా కమెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా మిగతావి అంటే పూజ తర్వాత ఏవేవి పనులు చేసుకున్నానో అవన్నీ మీకైతే వీడియోలో అయితే చూపించేస్తాను. Okay guys, thanks for watching, thank you. Morning అయితే టిఫిన్కి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి, ఇడ్లీ చట్నీ కూడా. సో చూసారా, ఈ మా యశ్విన్ గడ అయితే శుభ్రంగా ఇగో చట్నీ చూడండి, ఇడ్లీలో మొత్తం పంపేసుకొని తింటాడు ఆడైతే. సో టిఫిన్ అయితే ఈ విధంగా అయిపోతుంది. ఎప్పుడు కొనుక్కునే వాళ్ళం, సో కొనుక్కోలేదు, ఇంట్లోనే చేసుకుంటున్నాము. మా ఆయన చూడండి హాయ్ చెప్తున్నాడు.
హాయ్. మాకు యూట్యూబ్లో ఈరోజు లక్ష రూపాయలు వచ్చిందండి.
ఈరోజు లాస్ట్ రోజు కదండి. సో వినాయకుడికి అయితే ఇలాగా పువ్వుల దండ అయితే కట్టేశాను నేను. సో పువ్వుల దండ అవే నందివర్ధన పువ్వులు, నందివర్ధన ఆకులతోనైతే ఇలా కట్టేశానండి, పెద్ద దండే కట్టేశాను. సో పూజకు కూడా ఈరోజు లాస్ట్ డే కదా, సో ప్రసాదంగా పరవన్నం, సరివిడి, వడపప్పు, బెల్లం అండ్ కొమ్ము సనుగులు అయితే రెడీ చేసేసాను. పూజకి అయితే అన్నీ రెడీ చేసేసాను ఫ్రెండ్స్. సో మీ ఊర్లో కూడా మీరు కూడా ఏ విధంగా చేస్తారో నాకు కమెంట్ చేసేయండి. అట్లనే ఈవినింగ్ గ్రీనిష్గా ఉంది కదా, సో అలాగా పచ్చని పొలాల దగ్గరికి అయితే ఇలా వెళ్ళామండి. చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు గ్రీనరీ లొకేషన్ అంతా చాలా అంటే చాలా బాగుంది. సో ఈవినింగ్ అలా అయితే వెళ్ళాము. సో పల్లెటూరులో వ్యవసాయం అంటే ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే నేను ఈవినింగ్ ఇలా అయితే వెళ్ళాము. అలాగా మా యశ్విన్ చూడండి మధ్యలో వేలు పెట్టుకోవడం అయితే మర్చిపోడు అసలు. ఇలా పచ్చని వాతావరణంలో తిరగడం అంటే చాలా ఇష్టం, చాలా బాగుంది కదా. చూడండి లొకేషన్ అంతా చాలా గ్రీనరీగా ఉంది కదండి. సో ఇట్లా చూడడానికి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇట్లానే ఆఫ్టర్నూన్ అన్న సమారాధన చెప్పాను కదండి. సో ఆ వినాయకుడి ప్రసాదంకి అయితే తినడానికైతే వెళ్ళామండి. సో ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయి. సో ఒక్కొక్క ఐటెంగా అంటే వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా పులిహోర, పన్నీర్ కర్రీ, ఇంకా బెండకాయ ఫ్రై, నెక్స్ట్ ఏమో మిల్ మేకర్ కర్రీ, జిలేబీ, బూరి, ఇట్లా చాలా ఐటమ్స్ అయితే పెట్టేశారండి. ఒక్కొక్క ఐటెం మీకు చూపించేస్తున్నాను చూడండి. పన్నీర్ బఠానీ కర్రీ, ఇది వచ్చేసి పులిహోర, బెండకాయ ఫ్రై, సో ఇక్కడ జిలేబీ, బూరి, సో ఇట్లాగా ఐటమ్స్ అన్ని ఇలా పెట్టారండి. అన్న సమారాధనకి చాలామంది అటెండ్ అయ్యారు. సో మనకి ఆ వినాయకుడి ప్రసాదం చాలా మంచిది. Thank you.
వినాయకుడు నిమజ్జనంకి అయితే రెడీ అయిపోయిందండి ఇప్పుడు. సో వినాయకుడి నిమజ్జనం రోజు మనం ఎలా ఏమేమి పూజలు చేసుకుంటాం, ఏ విధంగా చేసుకుంటాం అనేది యాక్చువల్గా చాలా ఊర్లలో ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలా చేస్తారు. ఇక్కడైతే డీజిల్తో డప్పులతో అయితే ఇలా ఈ విధంగా చేస్తారండి. సో ఈ రోజుకైతే పదిహేను రోజులు అయిపోయింది కదా. సో వినాయకుడు నిమజ్జనం అయితే ఈ రోజు పూర్తిగా అవచ్చిందండి. యాక్చువల్గా మనం పుట్టేటప్పుడే భగవంతుడు మన తలరాతిని రాస్తాడంట కదా. సో మరి మనం పూజలు ఎందుకు చేయాలి అని కొంతమందికి అనుమానం వస్తుంది. అయితే బ్రహ్మదేవుడు మన నుదుటిన రాత రాసేటప్పుడు అందులోని ఒక మాట రాశాడట. నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను, కానీ మీరు మీ పూజలతో దానాలతో దేవుణ్ణి ప్రదక్షిణలు చేయడం వల్ల మీ తలరాతను మీరే మార్చుకోగలరు అని బ్రహ్మదేవుడు రాశాడట. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటివి మనకి బ్రహ్మదేవుడు ఇలా రాసినప్పుడు మనం ఏం చేసినా మనం ఎన్ని చేసినా ఆ భగవంతుడిని అనేది ప్రార్థించుకుని ఏం చేసినా మంచే జరుగుతుందండి. సో మనకున్నంతలోనే భగవంతుడికి ఏ విధంగా పూజలు చేయాలి అనేది మనం తెలుసుకొని పూజ చేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడైతే వినాయక నిమజ్జనంకి రెడీ అయిపోయిందని చెప్పాను కదా. సో ఫ్రెండ్స్ అందరం ఇలా ఈ విధంగా అయితే వినాయకుని దగ్గర పెట్టిన లడ్డూని ఇలా ఒక్కొక్కరుగా పెట్టుకొని పూజలు అయితే నిర్వహిస్తున్నారు. సో ఈ విధంగా అయితే పూజలు అయితే అవుతున్నాయి ఫ్రెండ్స్. సో మీ ఊర్లో ఏ విధంగా అవుతున్నాయో నా కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. ఈ విధంగా అవుతుంది. జాతకం రాసిన జ్యోతిష్యులు కూడా ఆశ్చర్యపోయి జాతకరీత్యా వీడు చచ్చిపోవాలండి కానీ బ్రతికాడండి అని అనుకుంటారు. అప్పుడు వశిష్ఠ మహర్షి ఇలా అన్నాడట, ఇతనికి జాతకరీత్యా చావు ఉన్నప్పటికీ గురువుగారి ద్వారా మృత్యుంజయ మంత్రాన్ని జపం చేశాడు కాబట్టి దాని ఫలితం వలన మృత్యుగండం నుంచి రాజు బయటపడ్డాడని చెప్పాడటండి. సో ఈ విధంగా ఉంటుంది మనం తలరాత అయితే, మనం అనుకున్నట్టు ఏమీ జరగదు. సో ఈ విధంగా అయితే కోలాటాలు అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా మా విలేజ్లో కోలాటాలు ఎంత బాగా వేస్తున్నారో, చాలా చూడముచ్చటగా ఉన్నారు కదా. సో టూ టూ నంబర్స్ ఇలా ఈ విధంగా వేశారు. సో చాలా బాగా అయిందండి. సో ఈ విధంగా ఆఫ్టర్నూన్ అన్న సమారాధన, ఈవినింగ్ పూజ, లడ్డు వేలంపాట ఇవన్నీ అయితే చాలా చక్కగా జరిగాయి. నూట ఇరవై ఎనిమిది ఏళ్ళ ఆయు ఉన్న ఒక దుర్యోధనుడు ద్రౌపదిని జుట్టు పట్టి దుశ్శాసనుతో ఈడ్చడం వలన చేసిన పాపానికి అరవయో ఏటనే చనిపోయాడు. దుర్యోధనుడికి బ్రహ్మ రాసిన ఆయువు ఉన్నప్పటికీ అతను చేసిన పాపానికి నశించాడు. అదే పుణ్యం వలన రాత మార్చుకుని సుఖంగా బ్రతికిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మామూలుగా మనం ఆలయాలకి వెళ్ళినప్పుడు కొందరు మూడు ప్రదక్షిణలు చేస్తే మరికొందరు ఐదు ప్రదక్షిణలు చేస్తారు. అయితే ఆలయానికి వెళ్ళినప్పుడు గర్భగుడి చుట్టూ ప్రదక్షిణలు చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. ఏ దేవాలయానికి వెళ్ళినా మొదట ధ్వజస్వ ధ్వజస్తంభాన్ని దర్శించాలి. దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేసేటప్పుడు ధ్వజస్తంభంతో కలిసి ప్రదక్షిణలు చెయ్యాలి. అప్పుడే ప్రదక్షిణలు పూర్తయినట్టు. దేవాలయంలోకి ప్రవేశించగానే ముందుగా ధ్వజస్తంభాన్ని సాష్టాంగ ప్రణామం చెయ్యాలి. ఎందుకంటే ధ్వజస్తంభం స్వామి రూపమే. సాధారణంగా ఎటువంటి దేవాలయాల్లో అయినా కనీసం మూడు ప్రదక్షిణలు తప్పనిసరిగా చేసుకోవాలి. దేవాలయంలో దర్శనం అయ్యాక తప్పకుండా తీర్థం, శతగోపురం తీసుకోవాలి. శతగోపురం పైన విష్ణు పాదాలు ఉంటాయి. పూజారి శతగోపురం పెట్టేటప్పుడు తల వంచి మనసులో మన కోరిక ఏంటో చెప్పుకోవాలి. ఇది చాలామందికి తెలియని విషయం అండి. ఇలా కోరికన్న కోరిక నెరవేరుగా దేవుని పాదాల చెంతకు వెళ్తుంది. తీర్థం తీసుకునేటప్పుడు మూడు సార్లు విడివిడిగా పుచ్చుకోవలెను. వెంట వెంటనే మూడు సార్లు తీసుకోకూడదు. తీర్థం తీసుకోవడం వల్ల చెయ్యి ఎంగిలవుతుంది. ఎంగిలి చేతిని తలపై రాసుకోకూడదు. తీర్థం తీసుకున్న చేతిని నీటితో శుభ్రం చేసుకోవాలి. సో అలాగ దేవుని ముందుని మనం ఏమైనా కోరిన కోరికలు గంట కొడితే అది దేవుడి చెంతకు చేరుతుందని భక్తుల నమ్మకం అండి. ఎర్రటి వస్త్రాలు ధరించి గుడికి వెళ్తే చాలా మంచిది. దేవాలయంలో ఉన్న గోమాతకు పచ్చిగడ్డి తినిపిస్తే మన ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. నవగ్రహాలకు మూడు ప్రదక్షిణలు చేస్తే గ్రహదోషాలు తొలగిపోతాయి. సంతానం లేని వారు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని ఆరోక్తి. ఆంజనేయ స్వామి దేవాలయంలో కనీసం తొమ్మిది లేదా పదకొండు ప్రదక్షిణాలు చేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా దీర్ఘకాలిక అనా అనారోగ్య సమస్యలు తొలగిపోతాయండి. సో శివుడి ఆలయాన్ని దర్శించినప్పుడు సాధారణంగా ప్రదక్షిణాలు చేయకూడదు. సో ఇవన్నీ మనం తెలుసుకుంటే మంచిది ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే ఈరోజు సాటర్డే వ్లాగ్ ఈ విధంగా అయితే అయింది ఫ్రెండ్స్. సాటర్డే అంటే కొంచెం స్పెషల్గానే ఉంటుంది. ఎప్పుడంటే మా చిన్నప్పటి నుంచి సాటర్డే అనగానే చాలామంది పూజలు ఒకప్పుడు చేసుకునేవారు కాదు. ఇప్పుడు సాటర్డేకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. Thanks for watching. Thank you friends. Thank you all.